Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికి వందనాలు శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. దేవుని మార్గం, మనము దేవుని మార్గంలో వెళ్ళేటువంటి బిడలుగా ఉండాలండి. మనం ఈ లోకంలో వెళ్తే మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటాము. ఈ లోకంలో మనము విశాలమైన ప్రదేశం ఉన్నట్లుంటుంది, కానీ మనకి మనల్ని నరకంలోకి తీసుకొని వెళ్తుంది. దేవుని మార్గము కొన్నిసార్లు మనం చూసుకున్నప్పుడు ఇరుకైన మార్గంలో ఉన్నా కూడా మనం వెళ్తూ ఉంటే దేవుడు విశాలపరిచేటువంటి దేవుడుగా ఉంటాడు. ఈ లోకంలో నుంచి మనం పరలోకానికి వెళ్ళాలంటే ఏ మార్గం అంటే యేసుక్రీస్తు వారి సొంత రక్షకుడిగా అంగీకరించి నీటి బాప్తిస్మం తీసుకొని ఎప్పుడైతే ఆయన బిడ్డలుగా ఈ లోకంలో జీవిస్తామో మనం పరలోకానికి చేరుకుంటాము. ఈ లోకంలో ఒక్కొక్క ప్రదేశానికి పోవాలంటే కొన్ని కొన్ని షార్ట్ కట్స్ ఉంటాయి. పరలోకానికి పోవాలంటే యేసుక్రీస్తు వారిని ఆశ్రయించాలి. అదే దేవుని వాక్యము సెలవిస్తుంది, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవరు చేరుకోలేరు అని. మనము మన సొంత రక్షకుడిగా యేసుక్రీస్తు వారిని అంగీకరించి మనం ఆయన మార్గంలో నడిచేటువంటి బిడ్డలుగా ఉండాలి. దేవుడు ఈ లోకానికి వచ్చింది మనల్ని రక్షించుకునేదానికి, సాతాను చేతుల్లో ఉన్న మనల్ని రక్షించుకొని పరలోకానికి తీసుకొని వెళ్ళేదానికి. కాబట్టి ఈ లోకంలో పాపపు మార్గంలోకి మనం నడవకుండా యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన బలమైన మార్గంలో వాక్యానుసారంగా నడిచి అనేక మందిని మనం దేవుని మార్గం నడిపించినట్లుగా ప్రార్థన. మహా పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ మార్గంలో మేము నడిచే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రాధేయపడుతున్నాం. ఈ లోకంలో ఎటువైపు పోయినా మా జీవితాలు నాశనం అయిపోతాయి తప్పితే యేసే మీ పరిశుద్ధమైన చక్కని మార్గంలో మేము నడిచే భాగ్యాన్ని ప్రసాదించమని ప్రాధేయపడుతున్నామయ్యా. ఈ లోకేసి అంధకారంలో వెళ్ళినా మీరు ఉంటారయ్యా. యేసు ఎంత బాధాకరమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా మీరు ఒక మార్గాన్ని తెలవగల సముద్రాన్ని దేవుని వాక్యం సెలవిస్తుంది. అక్కడ చూసుకున్నప్పుడు ఎన వెనకాల ఫరో సైన్యం ఉన్నప్పుడయ్యా ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఆరిన నేలగా చేసి ఇశ్రాయేలుని నడిపించి శత్రువుల్ని ముంచి వేశారు. ఆ సముద్రంలో కూడా మీరు వాళ్ళకి మార్గం ఏర్పాటు చేసిన గొప్ప దేవుడుగా ఉన్నారు. కాబట్టి మీ మార్గంలో మేము నడిచే భాగ్యాన్ని ప్రసాదించమని ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు వాటిని జ్ఞాపకం చేసుకుని దినకాలపు దీవెనతో నింపమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో అడుగుచున్నాను నా పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. Have a great day.